హాయ్ అండి. రాబోతున్న సంక్రాంతికి నేను ఏమి శారీస్ తీసుకున్నాను అనేది నా వ్యూవర్స్ అని మీతోటి పంచుకోవాలని చిన్న వీడియో తీస్తున్నాను అనమాట. ఫస్ట్ శారీ అయితే ఇది వచ్చేసిందండి. ఇది లైట్ ఆరెంజ్ కలర్ షేడ్ అనమాట. చూసారు కదా, ఇది లైట్ ఆరెంజ్ కలర్ షేడ్, ఇట్లాగా కింద బార్డర్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి సింపుల్గానే కుట్టించుకున్నామండి, ఎందుకంటే డైలీ వేర్ శారీస్ కాబట్టి చాలా అంటే చాలా సింపుల్గా కుట్టించుకున్నాను. ఈ బ్లౌజ్ అనమాట దీనికి. చూసారు కదా, ఇది ఫస్ట్ శారీ అనమాట. సెకండ్ శారీ బ్లౌజ్ అండి ఇది. చూసారు కదా, బ్లౌజ్కి ఇలాగంటే వర్క్ పెట్టించేసాను. ఇది కూడా డైలీ వేరే. చూసారు కదా, ఇట్లా వర్క్ వచ్చేసింది కొంచెం. ఈ శారీ ఇదండి. ఇట్లాంటి డైలీ వేర్ శారీస్ ఎలా ఉంటాయంటే మనం కట్టుకొని ఏదైనా వర్క్ చేసుకోవడానికైనా చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంటాయి కాబట్టి ప్రస్తుతానికి డైలీ వేర్ తోటి ప్రిఫర్ చేశాను. ఒకటి వర్క్ బ్లౌజ్ శారీ అనేది ఇచ్చామన్నమాట, అది ఇంకా రాలేదు. ఈలోపు ఈ శారీస్ మీద చూపిద్దామని చూపిస్తున్నాను. ఇది ఒక సెకండ్ శారీ. ఇది నా దగ్గర ఆల్రెడీ ఇలా ఈ బ్లౌజ్ ఉందంటే దీని మీదకి ఏం శారీ పేరప్ చేద్దామా అని అనుకుంటుంటే ఈ శారీ కుదిరిందనమాట. దీని మీదకి ఈ శారీ అనేది నేను పేరప్ చేశాను. లుక్ అయితే చాలా బాగుంది, మీరు గమనించారో లేదో. చూసారు కదా, దీనికి స్కాలప్ బోర్డర్ వచ్చేసింది. ఇప్పుడంతా ఆ బోర్డర్ ఆ బోర్డర్ అనే కదా. ఇది శారీ అండి, ఓవర్ లుక్ వచ్చేసి. ఇది కూడా డైలీ వేర్ శారీ. చూసారు కదా, చాలా బాగుంది. అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా కుదిరిందనమాట. ఇది ఇంకొకటి అనమాట, కలర్ మార్పు ఇందాక దాంట్లోనే చూసారు కదా. దీనికి నేను వచ్చేసి ఈ ప్లెయిన్ పింక్ని పేరప్ చేశాను అనమాట. ఇది వేయచ్చు, ఇది కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది కదా. కొన్ని బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేయించడం జరిగింది, అవి కూడా చూపిస్తాను చూడండి. ఈ ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చేసి ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. దీని డీటెయిల్స్ కావాలంటే షార్ట్ వీడియోలో చూడండి. ఎల్బో హ్యాండ్స్ పెట్టేశాను, ఇట్లాగా 3 స్కాల్ బోర్డు వచ్చి పూసలు ఇచ్చేసాను. బ్యాక్ సైడ్ వచ్చేసి నెట్ పెట్టాము, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్ పెట్టడం జరిగింది. సైడ్ కట్ జిప్ ఇచ్చేసామన్నమాట. ఈ గ్రీన్ కలర్ది శారీ కూడా ఒకటి తీసుకోవడం జరిగిందండి. గ్రీన్ కలర్ శారీ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి. దీనికి కూడా స్కాలప్, ఇది మామూలుగా బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. ఎల్బో హ్యాండ్స్ వర్క్ పెట్టాను, స్కాలప్ బోర్డర్స్ పెట్టేసాము. చూసారు కదా, దీనికి ఇది పెట్టాను. నేను యాక్చువల్గా దీనికి ఇది పేరప్ చేద్దాంలే అని తీసుకున్నాను. కొంచెం హెవీగా అనిపిస్తుంది కదా, చూడండి. దీనికి ఈ బ్లౌజ్ బాగుందా, ఈ బ్లౌజ్ బాగుందా? ఏది పేరప్ చేస్తే బాగుంటుంది అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంటే మనము చూడండి, ఇది బాగుందా, ఇది బాగుందా చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లాస్ట్ అండ్ ఫైనల్గా సింపుల్గా హాఫ్ పట్టు మీద ఇట్లా స్కాలప్ బోర్డర్స్ అయితే పెట్టించడం జరిగిందనమాట. మొత్తానికి నా సంక్రాంతి షాపింగ్, స్టిచ్చింగ్ అన్నీ అయిపోయినాయండి. ఇంకొక వర్క్ బ్లౌజ్ అయితే రావాలి, అది రాగానే వీడియో అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి నా ఈరోజు వీడియో అనమాట. సంక్రాంతికి నా షాపింగ్ అయిపోయింది, మీది కూడా అయిపోయిందా? ఓకేనండి, please like, share, subscribe to my channel. ఓకేనండి, బాయ్.